tenali మండల పరిషత్ కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ లోన్లకు సంబంధించి అభ్యర్థుల దరఖాస్తుల్ని పరిశీలించారు. తొలి విడత తొమ్మిది గ్రామాలకు చెందిన అభ్యర్థుల యొక్క దరఖాస్తులను బ్యాంక్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి రుణ అర్హత లబ్ధిదారుని ఎంపిక చేశారు.
tenali మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ నుంచి రుణాలు పొందేందుకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల యొక్క దరఖాస్తులను వివిధ బ్యాంకు శాఖల అధికారులు బుధవారం పరిశీలించారు. రెండు దఫాలుగా జరిగే ఈ దరఖాస్తుల పరిశీలన కార్యక్రమంలో తొలుత తొమ్మిది గ్రామాలకు చెందిన అభ్యర్థుల యొక్క దరఖాస్తులను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. tenali మండలం మొత్తం మీద వంద యూనిట్ల వరకు రుణాలు ఇచ్చేందుకు బీసీ కార్పొరేషన్ నిర్ణయించిన నేపథ్యంలో అభ్యర్థుల దరఖాస్తులతో పాటు అర్హతలు కూడా అధికారులు పరిశీలించారు. తొమ్మిది బ్యాంకులకు చెందిన అధికారులు పాల్గొనగా నూట ఇరవై ఎనిమిది అభ్యర్థుల దరఖాస్తులను పరిశీలించారు. మండలం మొత్తం మీద ఎనిమిది వందల ముప్పై నాలుగు దరఖాస్తులు వచ్చాయని ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలియజేశారు.